మిత్రులకు మరి ఈనాటి సమ్మక్క సారలమ్మ ఇల్లంతకుంటలో సమ్మక్క సారలమ్మ జాతరను దర్శించుకోవడానికి వచ్చినటువంటి గౌరవ మాజీ పార్లమెంటు సభ్యులు వినోద్ అన్న గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఉమక్క గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ నమస్కారాలు. గత నెల రోజుల నుంచి కూడా ఇల్లంతకుంట మండలం అనేది ఒక అన్ని ప్రాజెక్టులతో ఉన్నటువంటి మండలము. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా నీటిపారుదల అనేక నీటి నీళ్లు ఇచ్చినటువంటి ప్రాంతం కూడా మన ఇల్లంతకుంట మండలము. ఇక్కడనే మిడ్మానేరు ఉన్నది, ఇక్కడనే అంతగిరి ప్రాజెక్టు ఉన్నది, తద్వారా అట్లాగే తోటపల్లి రిజర్వాయర్ ఉన్నది. తద్వారా నియోజకవర్గంలోనికి ఒక లక్ష ఎకరాలతో పాటుగా ఇలా లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ప్రాంతం ఇల్లంతకుంట మండలము. గతంలో అనేక సందర్భాలలో ఏళ్ళకేళ్ళు కూడా ఒక నీటి చుక్కలతో తప్ప, కన్నీటి చుక్కలే తప్ప నీటి చుక్కలు ఉన్నటువంటి ప్రాంతం కలిగినటువంటి ఇల్లంతకుంట మండలానికి గౌరవ తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడ మిడ్మానేరు ప్రాజెక్టుతో పాటుగా అంతగిరి రిజర్వాయర్ అన్ని కూడా రిజర్వాయర్లు పూర్తి చేసి ఒక నాలుగు సంవత్సరాలు ఒక్క కనీసం ఒక మొక్క ఎండిపోకుండా నీళ్ళు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం గతంలో మనం చూసినాము. ఇదే ఎర్రని ఎండాకాలంలో కూడా మత్తడి నీళ్లు లేకపోతే మనము అక్కడి నుంచి మన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కావచ్చు, మిడ్మానేరును ముందుగానే నింపుకొని దాని నుంచి అంతగిరి రిజర్వాయర్ ద్వారా ద్వారా అందరికీ నీళ్ళు ఇచ్చిన సందర్భం కూడా మనం చూసినాము. మరి గత నెల రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి వేలాది ఎకరాలకు రావాల్సినటువంటి నీళ్లు మరి అనేక మంది వేలాది మంది రైతులు కూడా ఇక్కడ గగ్గోలు పెడుతున్న నీళ్లు వస్తలేవు, మా వరి పంట ఎండిపోతూ ఉన్నది, మీరు వేసుకోమని చెప్పారు కాబట్టి మేమందరం కూడా వరి వేసుకోవడం జరిగినది. మరి నెల రోజుల లోపలే మా నారిమల్ల కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో కూడా మీరు వేసుకోండి, మేము ఇస్తామని చెప్పినారు. అయినప్పటికీ కూడా నెల రోజుల నుంచి కూడా మా బోరు బావిలు బావిలో పూడికలు తీసుకుంటే ఎంతో ఎంతో నెల రోజులు కూడా మేము నడుపుకున్నాము, అవి కూడా ఎండిపోయినాయి. కాబట్టి మళ్ళీ మేము ఆత్మహత్య చేసుకున్నటువంటి దుస్థితి వచ్చింది. కాబట్టి మీరు వెంటనే నీళ్ళు ఇవ్వమని చెప్పేసి గత నెల రోజుల నుంచి కూడా ఈ బిక్కవాగు పరిహారక ప్రాంత రైతులు కావచ్చు, ఇల్లంతకుంట మండలంలో నైంటీ పర్సెంట్ రైతులు కూడా నీళ్ళ కోసం అడుగుతున్న సందర్భంలో మేము కూడా ఇక్కడికి వచ్చి అంత పరిశీలన చేసి ఎండిపోయిన వరి పంటలను కూడా పరిశీలన చేసి మేము ప్రభుత్వానికి గౌరవ నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక నివేదిక మేము అందజేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి పొన్నం ప్రభాకర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసన సభ్యుని కానీ మేము చెప్పడం జరిగినది. దాని తదనంతరము మూడు రోజులలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము మూడు రోజులలో నీళ్లు తీసుకొస్తాం, మేము రైతులకు ఇస్తాం, మీరు రైతుల మీద రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి మనం విమర్శలు చేసారు. మేము అయినా విమర్శలను కూడా మేము సద్విమర్శలుగా భావించుకొని మమ్మల్ని తిట్టినా పర్వాలేదు, మమ్మల్ని చివరికి మీరు ఏమన్నా పర్వాలేదు కానీ రైతులకు నీళ్ళు ఇవ్వమని చెప్పేసి మేము కోరడం జరిగినది. కానీ నెల రోజులు జరుగుతూ ఉన్నా కూడా పెడచెవిన పెట్టడంతో అనేక మంది రైతులు కూడా ఇవాళ రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను ఈ ప్రాంత శాసన సభ్యునికి చెప్తా ఉన్నాను, ఇలా మిడ్ మానేరులో నీళ్లు ఉన్నాయి, పద్నాలుగు టీఎంసీల వరకు ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. ఒక రెండు టీఎంసీలు మనం అంతగిరి ప్రాజెక్టు తీసుకున్నట్టుంటే దానికి ఇల్లంతకుంట మండలంతో పాటుగా ఇటు ఉన్నటువంటి తిమ్మాపూర్ కానీ తోటపల్లి రిజర్వాయర్ ద్వారా కానీ మిగతా ఇటు కూడా అందరికీ నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు బెజ్జంకి కానీ కేవలము మన అంతగిరి ప్రాజెక్టు, అన్నపూర్ణ ప్రాజెక్టు కింద ఆధారపడి ఉన్నాయి కాబట్టి అవి కూడా ఎండిపోతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వెంటనే మీరు మంత్రి గారిని ఒప్పించుకుంటారా, గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఉంటారా తెలియదు, కానీ మీరైతే ఖచ్చితంగా నీళ్ళు ఇప్పించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మేము దీని మీద దయచేసి మేము రాజకీయాలు చేయడం లేదు. రైతులు సహనం కోల్పోతే కూడా మేమే వాళ్ళకి చెప్ సర్ది చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా నీళ్లు వస్తాయి, నీళ్ళు వచ్చేటప్పుడు అందరం కలిసి కృషి చేద్దామని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు వెంటనే ఇక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలి. ఎందుకంటే గతంలో మేము ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు మేము ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకున్నాము. మా మాజీ పార్లమెంట్ సభ్యులు వినోదాన్ని స్వయంగా తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారితో మాట్లాడించుకొని మేము నీళ్లు ఇప్పించడం జరిగినది. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇలా తోటపల్లి రిజర్వాయర్ ద్వారా అన్ని చెరువులు నిన్నే అక్కడ నీళ్లు ఇస్తా ఉన్నారు. అక్కడ కింది ఎల్ఎండి ద్వారా కూడా కాకతీయ కెనాల్ ద్వారా కూడా నీళ్లు పోతా ఉన్నది. కేవలం అంతగిరి ప్రాజెక్టు మీద మాత్రమే ఆధారపడి ఇక్కడ భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, కాలువలకు భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఊళ్ళు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, అన్ని కోల్పోయి ఉన్న మడులో దున్నుకున్న వాళ్ళు కూడా ఇవాళ చేనులు ఎండిపోవడంతో మాకు ఆత్మహత్యలు తప్ప ఇంకా గత్యంతరం లేదనే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మీరు రుణమాఫీ చేయకపోయినా పర్వాలేదు, మీరు చేయలేదు, మీకు రైతులకు కరెంట్ ఇస్తాను, మీరు కరెంట్ ఇప్పటికే కరెంటు సమస్య కూడా కనీసం ఉన్న బోర్లల్లో ఇంత కొంచెం అక్కడో ఇక్కడో పారించుకుందామని అంటే అది కూడా బోర్లు కా మోటార్లు కాలిపోయే పరిస్థితి దాపురించినది. కరెంటు కూడా సరిగ్గా ఉండడం లేదు. కాబట్టి మేము చాలా దిక్కుదోచినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఇల్లంతకుంట మండల రైతు రైతులకు వెంటనే మిడ్మానేరు ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఇప్పించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. మేము ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము. నేను మాజీ ఎమ్మెల్యే నన్ను నేను మాట్లాడితే రాజకీయాల కోణంలో దీన్ని చూడదు. దయచేసి రైతులను ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సినటువంటి సమ బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి మీరు ఈ రెండు మూడు రోజులలో కనీసం నీళ్ళు ఇవ్వకపోతే పూర్తిగా మేము ఆత్మహత్యలు తప్ప మాకు వేరే గత్యంతరం లేదని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉంటే మేమే వాళ్ళకు సర్ది చెప్పడం జరుగుతూ ఉన్నది. మేము మీడియా ద్వారా, పత్రిక ద్వారా మేము కోరడం జరుగుతూ ఉన్నది. మీరు వెంటనే మంత్రి గారిని ఒప్పించుకుంటారా, ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకుంటారా మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అంతగిరి ద్వారా నీళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం మాత్రం ఉన్నదన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తుంది.